ఏదైతే కొక్లైన్ తీసుకొచ్చి ఆ డివైడర్ని పలగొట్టి ఆ వరదని పోయే ప్రయత్నం చేపిస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి షాప్ వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఇది ఐదోసారి బుకింగ్
ఏంటండి అసలు మీ సమస్య ఏంటి? ఎందుకు
మా సమస్య సార్ మేడం, ఇప్పటికి ఇది ఐదోసారి ఇట్లా జరగడం. ప్రతిసారి వస్తాను, కొత్త చూస్తాను, గవర్నమెంట్ వాళ్ళు వస్తారు, అధికారులు వస్తాను, అందరు వస్తాను, చూసుకుంటాను, పోతుంటారు. ఈ అసలు పరిష్కారం మాకు ఎలాంటి జరగలేదు. ప్రతిసారి మా షాపులు చూడండి
ఎందుకు అంత ఆవేదనకి ఎందుకు గురవుతున్నారు, ఏడుస్తున్నారు?
గురవుతున్నాయి జనం. అటు పుక్లింగ్
అది ఒక సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలు,
రెండు మూడు లక్షలు నష్టం,
ఈ ప్రతి సంవత్సరం ఇట్లనే జరుగుతుంది కదా.
ప్రతి సంవత్సరం
బెండ్లు పోయినాయి, దర్వాలు పోయినాయి, దర్వాలు కొనియద్దా?
ఇప్పుడు అక్కడ అక్కడ పుక్లింగ్ చేస్తాడు, పుక్లింగ్ తోటి
అట్లా కాదు మేడం, మనం కొనియద్దా?
అది చేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా ఫ్లోయింగ్ వస్తుంది అనమాట మాకు.
తీస్తుండ్రు, ఆగు పుక్లింగ్ తోటి తీస్తుండ్రు, తీస్తుండే నేను ఆపిన ఆపిన
ఈ డివై ఈ డివైడర్ చిన్నగా ఉండటం వల్ల ఈ వరద మీకెళ్ళి వస్తుంది.
మాకే వస్తుంది, మొత్తం మొత్తం మాకే వస్తుంది కదా.
ఇప్పుడు అది పలగొడితే మొత్తం మీకే ఇక.
రావడంలో మేమే ప్రతి సంవత్సరం లాస్ అయ్యేది, మోటార్లు ఖరాబ్ అవుతున్నాయి, మా ఇండ్లు మొత్తం వాటర్ వస్తుంది. అది తీయనందుకు పోలే
అడిగితే నీళ్ళు వచ్చే నీ ఉన్న చోట మీరు కట్టారని చెప్తున్నారు కదా.
అంటే నీళ్ళు వచ్చే చోట మేము కట్టుకున్నాం ఇల్లు. మరి మేము నీళ్ళు ప్రతి సంవత్సరం ఇట్లా ఇది గవర్నమెంట్ ఇట్లనే వదిలిపెట్టుకుంటూ పోతుందా? అంటే పేద ప్రజలకు న్యాయం జరగదా? ఇక ఈ గవర్నమెంట్ న్యాయం చేయదా? నేను పుక్లింగ్ నాపితే నన్ను పోలీసు వాళ్ళు వచ్చి కొడతారా? ఒక ఎస్ఐ నన్ను కొడతాడా?
అని మిమ్మల్ని కొట్టారా?
అదే నన్ను కొట్టారు. నేను ఆ పక్కన పూర్తి అది పుక్లింగ్ అది తీస్తుంటే
కొట్టారు వాళ్ళు, కింద పడితే చూసుకోండి. కింద పడి
మిమ్మల్ని కూడా
కొట్టాను,
నెట్టేసిండు, నెట్టేసిండు.
కొట్టారా?
నెట్టేసి నన్ను కొట్టిండు, నన్ను కొట్టిండు.
పాపానికి రాదు, పాప స్టేషన్ తీసుకోపోతావా అంటాడు, స్టేషన్ తీసుకోపోతావా నేను అంటాడు.
ఇదే ఇప్పుడు ఏమన్నా పోలీస్ స్టేషన్ తీసుకోపోయాడు, కేసు పెడతాడు, ఎలాంటి కేసు పెడతాడో చూస్తాను నేను. ఎట్లా నీ ప్రయత్నం న్యాయం, అందుకే నేను న్యాయం చేయాలని అది చేయవద్దు అంటే నువ్వేమని అడుగుతాను అంటాడు.
అంటే న్యాయం చేయండి అని అడిగితే కొడుతున్నారా?
అంటే నువ్వేమని అడుగుతాడు.
నష్టపోతున్నారు, షాప్ లో ఇబ్బంది పడుతున్నారు, మీరు అడిగే రైట్ మీకు ఉంటది.
ఈ షాపులు ఎవరు ఎవరు నష్టపోరు, వాళ్ళు ఇంట్లోకి వస్తానయా, వాళ్ళు ఏమన్నా లాస్ అవుతానరా? అయ్యేది మేమే కదా, ప్రతి సంవత్సరం మేమే కదా. అయితే ఏంటి ఇది? ఏం గవర్నమెంట్ ఇది? ఏం పోలీసు వాళ్ళు? పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి జులుం చూపెట్టుకుంటా కొట్టడం ఏంది? ఆపాలి. నేను ఆపిన మరి అదే నన్ను కూడా ఆపాలి. నువ్వు నెట్టేసి ఆ కొట్టడం అనేది ధర్మమైన పద్ధతేనా?
చెప్పాలి కానీ కొట్టే రైట్ లేదు.
చెప్పాలి. ఆయన కొట్టడానికి రైట్ కలిసి నన్ను కేసు పెడతా అంటాడు. ఏమి లేదంటే కేసు పెడతా పెట్టి అంటే మీ ఆపినందుకు కేసు పెడతాడట.
దేనికి కేసు పెడతారు? ఏం చేస్తారు? అక్రమ కేసులు పెడతారా?
అది అన్నట్టు కదా, అట్లా కేసు పెడతా ఏమి?
న్యాయం చేయమని అడిగితే అక్రమ కేసులా?
అంతేగా మేడం, అక్రమ కేసులు ఇంకేం చేసినా అని లేకపోతే వాళ్ళనే మేము కొట్టామని పెడతారు. మరి ఎలాంటి కేసులు పెడతారు? మాకు ఈ న్యాయం జరగాలి. ఏ గవర్నమెంట్ చేసుకుంటారో మరి, ఏ పోలీసు వాళ్ళు ఇవాళ కొట్టింది కదా నన్ను, అతను ఏ రకమైన నాకు ఎలా ఏ న్యాయం చేస్తారో చూస్తాం.
ఏ న్యాయం చేస్తారో చూడాలి. అని మిమ్మల్ని కూడా నెట్టేశారు. ఇటు రండి, మీరు ఇటు రండి.
వాళ్ళు నెట్టేసిండ్రు.
అసలు ఎందుకు అంత డిస్కషన్ ఎందుకు జరిగింది మీకు వాళ్ళకి?
అది అక్కడ తీస్తూ ఉన్నారు, గండి తీస్తూ ఉన్నారు. అది చేయడం వల్ల ఎక్కువ ఫ్లోటింగ్ అనేది వస్తూ ఉంటుంది.
ఇక్కడ
మాకు ఇప్పటికే ఈ ఫ్లోటింగ్కే మాకు చాలా ఇబ్బంది ఉంది. అది నా షాప్ అండి, అది చాముండేశ్వరి కానీ మహాలక్ష్మి రెండు షాపులు అయ్యాయి. ఆ డోర్లతో సహా మొత్తం కొట్టుకపోయినాయి. ఆ షాప్ కానీ షాప్ ఆ లోపల ఉన్న కర్ర షాప్లో ఏం లేదు.
అసలు ఏం లేదు, ఇంకా షాప్ లో మొత్తం కొట్టుకుపోయింది.
అందులో నా డోర్ డోర్ డిజైనింగ్ షాప్ అనమాట.
దర్వాజా,
అందులో నా ప్రతి ఒక్క డోర్ కూడా పోయింది.
ఒకసారి చూడండి మేడం, ఒకసారి చూడండి,
అందులోనే ఏ డోర్ లేకుండా పోయింది, ఒక డోర్
మూడోసారి మేడం, ఇప్పుడు
ఒకసారి చూడండి.
కూడా లేకుండా. ఇది ఒక్కసారి కాదండి, ప్రతి ఇయర్ ఇట్లా అవుతా ఉంది, ప్రతి ఇయర్ ఇట్లా అవుతుంది.
మూడోసారి పోడు, మూడో మూడోసారి పోడు.
అది తీయడం వల్ల ఎక్కువ వాటర్ వస్తుంది.
అంటే గత నాలుగు సంవత్సరాల నుంచే ఇలా జరుగుతుందని చెప్తున్నారు కదా.
మేయర్ గారు వచ్చి చూసిండు, టీఆర్ఎస్ మేయర్ గారు చూసిండు, దీన్ని చేస్తా అన్నాడు, కథం పోయిండు, కథం మళ్ళీ ఏం లేదు, ఏం లేదు, కథం.
ఇప్పుడున్న
అయిపోయి అప్పుడు రెండు మూడు లక్షల దాకా నష్టమైంది. బెన్లు కర్ర అన్ని.
ఇప్పుడున్న మేయర్ వచ్చారా, చూసారా?
ఇంకా రాలే, ఇంకా రాలే.
ఇక్కడ కార్పొరేటర్ పోలీస్ వాళ్ళు వచ్చారు, ట్రాఫిక్ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు కదా.
వచ్చిండ్రు వచ్చిన వాళ్ళు ఏం చేసిండ్రు? అది గండి తీయకుండా అయిపోవు, గండి తీసే
గండి తీయడం వల్ల మొత్తం నీళ్లు మీ షాప్స్ లో ఉన్నది కొట్టుకుపోయింది, ఇంకా మొత్తం పోయింది. ఇప్పుడు
పొద్దుగాల వర్షం ఎక్కువ వచ్చిన నీళ్ళు అంతకంటే ఎక్కువ వస్తాను నీళ్ళు. నాలుగు
అప్పుడు కంటే వర్షం పడడానికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది.
చాలా మంది ఈ వర్షం నీళ్ళు ఈ మోర్లే పడిపోతున్నాయంటే మాకేం అపేక్ష ఉండకపోవు.
కానీ అవతల ఎదురు నుంచి పోవాల్సిన నీళ్లు మీకెళ్ళి వస్తున్నాయి.
పోబట్టే ఏం చేయాలి చెప్పు మేడం? ఇప్పుడు వాళ్ళకు కర్ర కొనుకొచ్చి మేము చేయాలి, వాళ్ళు ఊకుంటారా? వాళ్ళు ఊకుంటారా? కర్ర తెచ్చి చేసే దర్వాజా ఇవన్నీ అది కొట్టుకపోని ఏమన్నా కానీ వాళ్ళకి సంబంధం లేదు. మళ్ళీ కర్ర కొనుకొచ్చి మేము చేసేయాలి.
ఇప్పుడు అట్లా నష్టపోయారు, కస్టమర్ దగ్గర బ్యాడ్ అవ్వాలి. ఇటు మొత్తం చూసుకుంటే డెలివరీ టైం కి దగ్గర ఉండే షాపులు కూడా కొట్టుకుపోయినాయి కదా.
మోటార్లు ఇట్లా అన్ని ఖరాబ్ అయినాయి, అవన్నీ వైండింగ్
ఇప్పుడు పనికి రావాయి, మళ్ళీ కొత్తయే
మోటార్లు వైండింగ్ చేయాలి అవసరం అనుకుంటే, కొన్ని పనికిరావు. కొత్త రూమ్లలో కూడా నీళ్ళు వచ్చినాయి, మొత్తం రేకులు ఇట్లా అన్ని కొట్టుకపోయినాయి.
చాలా వరకు ఎలక్ట్రానిక్ మిషన్లు కూడా ఉంటాయి మీ దగ్గర, అవి వర్షంలో తడిస్తే పని చేయవు.
ఐదు వేల మిషన్లు ఉంటాయి, అవి ఖరాబ్ అయితే పని చేయవు, రిపేర్ చేయడం అనేది ఉండదు.
అసలు మీ బాధ అనేది అసలు వర్ణించడానికి కూడా అవ్వట్లేదు ఇక్కడ.
అది ప్రతి ఇయర్ అట్లే అవుతుంది, ప్రతిసారి ఇట్లే వర్షాలు వచ్చినప్పుడల్లా ఇదే.
ఒక్కో మిషన్ తొమ్మిది లక్షలు,
తొమ్మిది లక్షలు ఒక్క మిషన్.
పదిహేను లక్షలు, తొమ్మిది లక్షలు, ఐదు లక్షలు అట్లా అన్ని మిషనరీసే ఉంటాయి, అన్ని ఎలక్ట్రానిక్ వస్తువులే. అవన్నీ పాడైతే రిపేర్ చేయడానికి పని చేయవు, ఎలక్ట్రానిక్ మోటార్స్ అన్ని పనిచేయవు కదా. సేమ్ అదే పొజిషన్.
చూస్తున్నారు కదా, దాదాపు తొమ్మిది లక్షల విలువ చేసేటువంటి మిషన్లు కూడా ఒక్కొక్క మిషను, అలాంటి చాలా మిషన్లు చాలా షాప్లో ఇప్పుడు మొత్తం ఆ వరదలో తడవడం వల్ల అవి ఎందుకు పనికిరావు, పెద్ద ఎత్తున నష్టపోయినట్టు ఇప్పుడు వీళ్ళు. వీళ్ళ ఆవేదన అసలు వర్ణనాతీతం, వీళ్ళ బాధ అసలు ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలో కూడా చెప్పలేని పరిస్థితి. ఈ డివైడర్ చిన్నగా చేయడం వల్ల ఈ సమస్య వచ్చిందంటే ఇప్పుడు ఈ డివైడర్ని పలగొట్టడం వల్ల అవతల ఉన్నటువంటి వరద మొత్తం నేరుగా షాప్లోకి వెళ్తున్నాయి. అటు వెళ్ళే మార్గం చేయాల్సింది పోయి అటు నుంచి వచ్చే వరదను కూడా ఇటే దింపితే ఇక్కడ ఉన్నటువంటి షాపులు కానివ్వండి, ఇళ్ళ పరిస్థితి ఏంటి? అటు నుంచి ఏదన్నా అటు చెరువు అవతలకి కానివ్వండి అటు వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే బాగుండేది. ఇటు మా సైడ్ రావడం వల్ల మేము చాలా నష్టపోతున్నాం. అటు నీరు యథావిధిగా వెళ్ళే అవకాశం ఉంది, చెరువు అవతలకు పంపించవచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యజమానులు అయితే చాలా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. వాగ్వాదం అసలు ఎందుకు జరిగింది?
నేను బుక్లింగ్ తోటి తీస్తుంటే ఆపండి అని చెప్పిన, ఆపండి నువ్వేమని ఆపడానికి అని నన్ను కొట్టిండు, ఆపుతాంటే పోయి కొట్టిండు. అది ఎక్కడైనా ధర్మం ఉంది? ఆ పోలీసు వాళ్ళు చేసేది ఇదే న్యాయమా? ఫ్రెండ్లీ పోలీసు అని ఈ పోలీసులు అని ఏం ఏ న్యాయం చేస్తున్నారు?
అమ్మా, ఈ రోజు వర్షం పడితే ఈ రోజే చేస్తారు ట్రీట్మెంట్, తర్వాత ఏముండదు. దీన్ని పరిష్కరించే విధానం లేదా? చెరువు మొత్తం పోయింది, ల్యాండ్ కబ్జాలు చేసుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, అయిపోయింది, డ్రైనేజీలు కరెక్ట్ లేవు.
పరిష్కారం చూపించాలి.
ఇక్కడ లేదండి, మూడు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి, మూడు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. వర్షం పడ్డప్పుడు ట్రాఫిక్ వాళ్ళు వస్తారు, ట్రాఫిక్ క్లియర్ అయిపోతారు అంతే. మిగతా సమస్య మాత్రం అలాగే ఉంది. మరి మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తారు, వీళ్ళందరూ ఏం చేస్తారు మాకు తెలియదు. ఎప్పుడు కూడా మాకు ప్రతి సంవత్సరం ఇట్లా వర్షం పడ్డప్పుడల్లా మినిమం ఐదారు లక్షలు పది లక్షలు వచ్చేదే లేబర్ చేసే వరకు. అలా ఐదారు లక్షలు పది లక్షలు ఆసరికి ఏం చేస్తాం మేము? ఏం చేయలేము. అసలే జీవనోపాధి లేదు, రెడీమేడ్ వస్తువులు వచ్చి వుడ్ అంతా బిజినెస్ అన్నీ లాస్లో ఉన్నాము, బిజినెస్ లేదు. మధ్యలో ఇందులో ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఇబ్బంది అవుతారు.
విన్నారు కదా, ఇది పరిస్థితి. వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ పడ్డట్టే ఉండి లేక వాళ్ళు ఆ షాపులు నడిపించుకుంటున్నారు. టెక్నాలజీ పెరుగుతుంది, దానికి తగ్గట్టుగా వాళ్ళు అనుకూలంగా వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టు అప్పులు తీసుకొచ్చి ఇక్కడ షాపులు పెట్టుకుంటే ఈ రోజు ఈ వరద అవతల ఉన్నదంతా కూడా ఈ షాప్లోకి రావడం వల్ల అటు తొమ్మిది లక్షలు విలువ చేసేటువంటి పైన ఉన్నటువంటి మిషన్లన్నీ కూడా నష్టపోవడం జరిగింది.
కాదు మేడం, రోడ్డు అవతల డ్రైనేజీలు ఉంటాయి, అటు నుండి నీళ్ళు అడుగుకోవాలి కానీ అటు నుండి రోడ్డు ఇట్లా చేయడానికి.
అసలు డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ ఉంటే ఈ పరిస్థితి ఇంత దాకా వచ్చేది కాదు. ఇటు నుంచి వెళ్ళాని నీళ్లు కూడా చెరువు వైపుకి వెళ్తే ఈ పరిస్థితి రాదు అంటూ కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.